కావాలి అనుకుంది మనకు దూరం అవుతున్నప్పుడు, మనం బాధపడుతున్నప్పుడు మనం ఫీల్ అవ్వాల్సింది ఏంటండి అంటే,
అదే విధంగా సుధా గారు చేస్తున్న జాబ్ లో తండ్రి మీరు వారికి తోడుగా ఉండండి.
Praise the lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో అందరికీ ఈ రాత్రికాల సమయంలో శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. ఉదయకాల సమయం నుంచి కూడా ఈ రాత్రి వరకు మనం పనులు చేసుకొనగలిగాం, ప్రతి ఒక్క ప్రయాణాన్ని క్షేమంగా ముగించుకొనగలిగాం. ఆ దీనికి కారణం ఏంటండి అంటే కేవలం మనల్ని ప్రేమిస్తూ ఆయన యొక్క కాపుదల నిత్యము కూడా మనతో ఉంచుతూ మనల్ని సజీవంగా ఉంచిన దేవునిది మాత్రమే, దేవుని యొక్క రక్షణ మాత్రమే కారణం. హల్లెలూయా. ఈ యొక్క రాత్రి కాలంలో మీరందరూ కూడా వాక్యం కొరకు కనిపెడుతున్నారు. మీ గురించి ప్రార్థించాలని అనేక మంది రిక్వెస్ట్లు కూడా పెడుతూ ఉన్నారు. మేము చూస్తున్నాం, వారిని గురించి మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు మీ జీవితాల్లో అద్భుత కార్యం చేయాలని మేము అనుదినం మీ గురించి ప్రార్థిస్తున్నాం. సిఎండబ్ల్యూ ప్రేయర్ సెంటర్ మేము ఎప్పుడు కూడా ప్రార్థనకి ప్రాముఖ్యత ఇవ్వడానికి ఇష్టపడుతుంటాం. కనుక మీరు ప్రార్థన రిక్వెస్ట్లు తెలియజేయండి. అదేవిధంగా ప్రార్థనలో కూడా ఏకీభవించండి. మీరు ఖచ్చితంగా బ్లెస్ అవుతారని చెప్పగలను. ఈ రాత్రిన ఆలస్యం చేయకుండా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసుకోనగలిగితే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనము, Second Corinthians chapter seven verse nine. మీరు నష్టము పొందకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొరింథీయులకు పౌలు గారు రెండవ లేఖ రాస్తూ ఈ మాటలు చెప్తున్నారు. మొదటి లేఖలో పౌలు గారు చాలా కఠినంగానే మాట్లాడారు. ఆ వారిని ఇబ్బందులకు గురి చేసే విధంగా, వారిని కొన్నిసార్లు ఆ మాటలు ఏమయ్యాయట, గుచ్చుకున్నాయట. ఆ మాటలను బట్టి వారు దుఃఖపడుతూ ఉన్నారు. సో ఈ మాటలను బట్టి రెండో పత్రికలో ఒక మాటను జ్ఞాపకం చేస్తున్నారు. మీరు దుఃఖపడ్డారు. ఎలా దుఃఖపడ్డారు అంటే దైవ చిత్తానుసారమైన దుఃఖము మీకు కలిగింది, అందును బట్టి నేనేం పెద్దగా ఫీల్ అవ్వట్లేదు, అది మంచిదే అని పౌలు భక్తుడు అంటున్నాడు. ఏంటండి, ఎవరైనా బాధపడితే, ఎవరైనా దుఃఖపడితే మంచిదా అండి? మేము ఏడుస్తుంటే మంచిదా అండి అనుకోవచ్చు. చాలాసార్లు వాక్యం వింటున్నప్పుడు, సంఘాలలో కానీ ఎక్కడైనా వాక్యం వింటున్నప్పుడు కొన్నిసార్లు వాక్యం ఆదరించడం మాత్రమే కాదు కానీ కొన్నిసార్లు గుచ్చుకుంటుందట. అనేక సార్లు పరిసయ్యులకు, అనేక సార్లు అన్యులకు వాక్యము వారి హృదయంలో గుచ్చుకున్నది అని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే అటువంటి సమయంలో కొంతమంది బాధపడుతుంటారు.
వాళ్ళనే అన్నట్లుగా ఫీల్ అయిపోతుంటారు. కానీ దేవుడు వాక్యమై ఉన్న దేవుడు కనుక, ఆయన వాక్యము ద్వారా మాట్లాడే దేవుడు కనుక, వాక్యం కొన్నిసార్లు మనం సరిచేసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడు వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తాడండి, గద్దిస్తాడు. దాన్ని బట్టి దేవునికి దూరం అయ్యేవారుగా ఉండకూడదు. కొంతమంది వాక్యము ఏదన్నా స్ట్రాంగ్ వచ్చేసరికి దేవునికి దూరం అయిపోతుంటారు, చర్చెస్ మానేస్తూ ఉంటారు. పాస్టర్ గారు గట్టిగా వాక్యం చెప్పేసరికి ఒక్కరు కనపడు, నెక్స్ట్ వీక్ మనోడు రాడనమాట. ఎందుకండి అంటే ఆ పాస్టర్ గారు నా గురించే వాక్యం చెప్పాడు. ఎవరి గురించి ఏ పాస్టర్ కూడా ప్రత్యేకంగా చెప్పరు. మేబీ కొంతమంది చెప్తే చెప్పొచ్చేమో, కానీ ఎవరు కూడా కావాలని స్పెసిఫిక్గా చెప్పరు. దేవుని వాక్యం చాలా సుస్పష్టంగా ఆ రోజు మనతో మాట్లాడింది అని గమనించాలి. అయితే ప్రియమైన వారులారా, ఈరోజు లేఖన భాగం మనం చూస్తే పౌలు భక్తుడు అంటున్నాడు, మీరు దుఃఖపడ్డారు, దుఃఖపడ్డందుకు నాకు సంతోషము లేదు, కానీ మీ దుఃఖము మీకేం చేస్తుంది? మారు మనస్సును కలగజేస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ దుఃఖం ఎలాంటిది అంటే ఇది దైవ చిత్తానుసారమైన దుఃఖం. నేను దొంగతనం చేశానండి, నేను హత్యలు చేశానండి, లేదా నేను నా భార్యని నా భర్తని కొట్టానండి, మోసం చేశానండి, అందును బట్టి బాధపడుతున్నానండి, ఈ దుఃఖం మాకు మంచిదేనా? కాదండి. మన దుఃఖము దైవ చిత్తానుసారముగా ఉండినప్పుడట మనకి అది మంచిదే. అందుకే వాక్యంలో పౌలు భక్తుడు అంటున్నాడు, మీకు నష్టము కలగకుండుటకై అనే మాట వాడాడు. మనం ఒక ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. ఏంటండి అంటే, ఒక వ్యక్తి ఒక స్నేహితుడితో పాటు ఒక ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ అనుకోకుండా అనూహ్యంగా ఒక పాపం చేయాల్సి వచ్చింది. ఆ అక్కడ మరి ఉన్న ఒక స్మగ్లింగో ఏదో చేయాల్సి వచ్చింది. అయితే ఈ వ్యక్తి దేవుణ్ణి విశ్వసించినటువంటి వ్యక్తి, దేవునికి లోబడే వ్యక్తి, దేవుని వాక్యానుసారంగా జీవించే వ్యక్తి. పక్కనున్న స్నేహితుడు అంటున్నాడు, అరే ఇది మనం తీసుకొని పంచుకుందాం, మనం మంచిగా ఉన్నత స్థానంలో ఉంటాం, కోటీశ్వరులు అవుతాం అంటే, ఈ వ్యక్తి వాక్యానుసారంగా ఉండేవాడు గనుక నేను అలా చేయదలుచుకోలేదు, నా దేవుడు అలౌ చేయడు అని చెప్పి ఇంటికి వచ్చేసాడు. అయితే నెక్స్ట్ డే చూసేసరికి ఎవరైతే అక్కడ ఆ స్నేహితుడు ఉన్నాడో వాటిని తీసుకొని ఆ బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టేస్తున్నాడు. ధనం వచ్చేసింది కదా, వాటన్నిటిని అమ్ముకున్నాక ధనం వచ్చేసింది కదా, వాటితో పాటు ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నాడు, ఆ చాలా చెడ్డ క్రియలు చేస్తున్నాడు, పాపపు కార్యాలు చేస్తూ ఉన్నాడు. అయితే ఎవరైతే దేవుని నమ్ముకున్న వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి ఆ ఒకానొక సమయంలో మేబీ అనుకోవచ్చు, ఏమనంటే ఆ రోజు ఒక్క నిమిషం కమిట్ అయితే అయిపోయేది కదా, ఒక నిమిషం ఆ వ్యక్తితో పాటు ఏకీభవించి పాపం చేసుంటే, అలా దోచుకొని ఉంటే ఆ బాగుండేది కదా, ఈరోజు నేను కూడా ఆ వ్యక్తి వలె ఉండేవాడిని కదా అని ఒకవేళ బాధపడి ఉండొచ్చేమో. అటువంటి దుఃఖం కలిగినప్పుడు అదేం నష్టం కాదట, దానివల్ల ఏం ప్రాబ్లం లేదట, అది మనకి నష్టము కలగకుండా ఉండుటకే అలా జరుగుతుందట. హల్లెలూయా. ఒకసారి ఆలోచన చేయండి. దాని తర్వాత పోలీసులు వస్తారు, ఇది ఎక్కడదయ్యా నీకు అంటారు, నువ్వు పలానా ప్లేస్లో దోచుకున్నావు అంటారు, తీసుకెళ్ళి అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. అప్పుడు తన కుటుంబము, తన నమ్ముకున్న భార్య, పిల్లలు అందరూ కూడా ఆ ఒంటరి వారు అయిపోరా? తీసుకువెళ్ళి తను వెళ్ళి జైల్లో ఉంటే. ఏదైనా దేవుడు మన జీవితంలో ఒక ఆ సమస్య లేదా మనకు కొంతమందిని దూరం చేసినప్పుడు, మనం వద్దు అను మనం కావాలి అనుకుంది మనకు దూరం అవుతున్నప్పుడు, మనం బాధపడుతున్నప్పుడు మనం ఫీల్ అవ్వాల్సింది ఏంటండి అంటే, ఇది దేవుడు నా మంచి కోసమే చేస్తున్నాడు, నాకు నష్టము కలగకుండా ఉండుట కోసమే దేవుడు చేస్తున్నాడు అని మనం విశ్వసించాల. అందుకే పౌలు భక్తుడు ఈ రాత్రిన మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, ఒకవేళ నీ జీవితంలో ఏదన్నా జరిగిందేమో ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు కావాలనుకుంది నీకు దూరమైందేమో, నువ్వు పొందుకోవాలనుకుంది పొందులే పొందుకోలేకపోతున్నావేమో, దాన్ని బట్టి ఈ రాత్రి కాలంలో నువ్వు దుఃఖిస్తున్నావేమో. దేవాతి దేవుడు చాలా క్లియర్గా మాట్లాడుతూ ఉన్న విషయం ఏంటంటే, నువ్వు దుఃఖించిన పెద్ద నష్టం లేదు, కానీ అది నీకు కలగజేయబోయే నష్టం నుంచి దేవుడు రక్షించాడు అని నువ్వు ఆనందించాలి. హల్లెలూయా. మీకోసం ప్రార్థించుటకు మేము ఇష్టపడుతున్నాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఇంతవరకు కూడా మనము వాక్యాన్ని విన్నాం కదా, మీరు నష్టము పొందకుండా ఉండడానికి దైవ చిత్తానుసారంగా దుఃఖపడతారని. మరి ఈ రోజున మరి విన్నటువంటి వాక్యాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి గొప్ప తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన జీవము కలిగిన నామంలో మీకు కోట్లాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి సమయంలో తండ్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారయ్యా, అందును బట్టి మీ స్తోత్రాలు అయ్యా. విశ్వాస జీవితంలో వచ్చేటువంటి కష్టాలను బట్టి, దుఃఖమును బట్టి మేము ఎంతగానో నలిగిపోతున్న స్థితిలో ఉన్నప్పుడు మీ యొక్క వాక్యము ద్వారా మమ్మల్ని ఆదరించారయ్యా. మీరు నష్టము పొందకుండా ఉండడానికే మీరు దైవ చిత్తానుసారంగా దుఃఖపడతారు అనేటువంటి వాక్యము ద్వారా మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారయ్యా, అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈ రోజు నా బిడ్డలకున్న ప్రార్థన అవసరతల నిమిత్తము ప్రార్థిస్తుండగా మీరే సహాయం దయచేయండి. మీ యొక్క కృప చేత ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. బిడ్డలు తెలిపిన ప్రార్థన అవసరతల నిమిత్తం ప్రార్థిస్తుండగా సహాయం దయచేయండి ప్రభా. బిడ్డ సౌమ్య కొరకు ప్రార్థిస్తున్నాం, ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరి స్కూల్కి వెళ్ళడానికి భయపడుతూ మరి తండ్రి బిడ్డ ఎంతో దుఃఖముతో ఉంటుంది ప్రభా, సహాయం చేయండి నా ప్రభా. ఆ భయాందోళన తొలగించండి. మీరే తండ్రి ఆ బిడ్డకు తోడుగా ఉండండి నా తండ్రి. అదే విధంగా ఎజ్రా కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఉన్న కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలన్నిటి నుంచి విడుదల దయచేయండి. అప్పుల సమస్య నుండి కూడా విడుదలను అనుగ్రహించండి. మీ సన్నిధిలో సాక్షులుగా వారిని నిలవబెట్టండి. మాధవి గారి కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డ జాబు విషయంలో మీరు సహాయం దయచేయండి ప్రభా. బిడ్డ చేస్తున్న ప్రయత్నాన్ని మీరు సఫలం చేయండి. మీరే ఆ బిడ్డకు తోడుగా ఉండమని వేడుకుంటున్నాం. అదే విధంగా సుధా గారు చేస్తున్న జాబ్ లో తండ్రి మీరు వారికి తోడుగా ఉండండి. మీ యొక్క జ్ఞానము చేత బిడ్డను నింపండి. బిడ్డ యొక్క తండ్రి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలము చేయండి. కుటుంబానికి మీరు తోడుగా ఉండండి. రక్షణ లేని బిడ్డలందరికీ రక్షణ దయచేయండి నా తండ్రి. అదే విధంగా మైకేల్ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డను మీ యొక్క జ్ఞానము చేత నింపండి నా ప్రభా. అయా బిడ్డ ఎదుగుతుండగా అయా మీ యొక్క జ్ఞానమందును మీ యొక్క దయలోను ఎదుగునట్లుగా సహాయం దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. బిడ్డ సిరి కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డకున్న జ్వరము నుండి యేసు నామంలో విడుదల దయచేయండి అయ్యా. బలహీనతను కొట్టివేయండి. శారీరక బలాన్ని బిడ్డకు అనుగ్రహించండి నా తండ్రి. అయ్యా మీరే తండ్రి ఆ బిడ్డను స్వస్థపరిచి మీ సాక్షిగా నిలవబెట్టుకోమని బ్రతిమిలాడుకుంటున్నాం. బిడ్డ బిందు కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రెగ్నెన్సీ నిమిత్తము ప్రార్థిస్తుండగా సహాయం దయచేయండి నా ప్రభా. అద్భుత కార్యాన్ని బిడ్డల పట్ల మీరు జరిగించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అదే విధంగా బ్లెస్సీ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. సంతానం నిమిత్తము వేడుకొంచుండగా మరి తండ్రి బిడ్డకు సంతానాన్ని దయచేయండి అయ్యా. ఎన్నో సమస్యలతో ఎన్నో ఇబ్బందులతో బిడ్డ ఉంటుండగా ప్రభా, ముఖ్యంగా కుటుంబ సమస్యలతో మరి తండ్రి ఆ బిడ్డ నలిగిపోతుండగా మీరే సహాయం దయచేయండి. అద్భుత కార్యము ఆ బిడ్డ పట్ల మీరు జరిగించండి నా తండ్రి. బిడ్డ స్వర్ణలత గారి కొరకు వారికి వారికి ఇచ్చిన గర్భఫలము నిమిత్తం ప్రార్థిస్తున్నాం. కుమారుడు వివాహ విషయంలో మీరు సహాయము దయచేయండి. మరి కుమార్తెను మీరు దీవించండి. మరి తండ్రి ఆ బిడ్డ స్టడీస్ విషయంలో మీరే వారికి తోడుగా ఉండండి. ఆ బిడ్డ చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలం చేయండి. ఆ కుటుంబానికి తండ్రి మీ యొక్క కాపుదలను దయచేయమని వారిని తండ్రి మెండైన దీవెనలతో మీరు నింపమని బ్రతిమిలాడుకుంటున్నాం. అయా మరి తండ్రి ఇంకా ఎటువంటి సమస్యలతో బిడ్డలున్నా, ఎటువంటి అనారోగ్యాల మధ్య బిడ్డలు నలిగిపోతున్నా స్వస్థపరిచే దేవుడవు నీవే, యెహోవా రాఫావైన దేవుడవు ప్రభా. ఈ రోజున ఎందరైతే బిడ్డలు అయా దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నారో, శారీరక రుగ్మతలతో ఉన్నారో ప్రతి బిడ్డకు యేసు నామంలో విడుదల దయచేయండి నా ప్రభా. అయా మైగ్రేన్ తలనొప్పితో బాధపడుతున్న బిడ్డలున్నారు. మరి తండ్రి నడువు నొప్పితో బాధపడేవారు ఉన్నారు, గర్భసంచితో బాధపడేవారు ఉన్నారు, అయా మోకాళ్ళ నొప్పితో బాధపడే ఉన్నారు, అయా మరి తండ్రి క్యాన్సర్ రోగముతో బాధపడే బిడ్డలు ఉన్నారు, హార్ట్ ప్రాబ్లంతో ఉన్న బిడ్డలు ఉన్నారు. అయా ప్రతి బిడ్డకు అయా మీ యొక్క రక్షణ దయచేయండి, మీ యొక్క కృప దయచేయండి, మీరే వారిని స్వస్థపరచండి, మీ యొక్క కాపుదల్లో బిడ్డలు భద్రపరచండి, సంపూర్ణ ఆరోగ్యమును వారికి దయచేయండి. ప్రతి అపవాది క్రియలను వారి పట్ల లయపరచమని బ్రతిమిలాడుకుంటున్నాం. ఆర్థిక సమస్యలను కొట్టివేయండి, రుణ భారాల నుండి విడుదల దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు నిద్ర పట్టక ఉన్నారో, ఎటువంటి భయాందోళనతో ఉన్నారో, ఎటువంటి చింతతో ఉన్నారో ప్రతి బిడ్డకు యేసు నామములో విడుదల దయచేయండి నా ప్రభ. మంచి నిద్రను బిడ్డలకు దయచేయండి ప్రభ.
ఎటువంటి స్లీపింగ్ టాబ్లెట్ లేకుండా ప్రభా వారు మంచిగా నిద్రించుటకు అయా మరి తండ్రి మీ యొక్క కృపను దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. సంతానము లేని ప్రతి బిడ్డ నిమిత్తం ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానాన్ని అనుగ్రహించండి. గర్భఫలము మీరిచ్చే బహుమానము. ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డకు యేసు నామములో తండ్రి సంతానాన్ని దయచేయమని, అయా మీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టమని, వారికి సంతోషమును మీరు అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అయా చిన్న బిడ్డలందరినీ తండ్రి కాచి కాపాడండి. ఉద్యోగం చేసుకున్న ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండండి. ఈ రాత్రికాల సమయంలో నైట్ డ్యూటీకి వెళ్తున్న ప్రతి బిడ్డకు అయా మీ సన్నిధిని తోడుగా ఉంచండి. క్షేమంగా వారు వెళ్లి రావడానికి కృప చూపించండి. అదే విధంగా నా ప్రభువ అయా ఈ రాత్రికాల సమయంలో తండ్రి నైట్ డ్యూటీ చేసుకునే ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండమని బ్రతిమిలాడుకుంటూ, అదే విధంగా నా ప్రభువ ఎందరైతే బిడ్డలు ఈ రోజున నా తండ్రి అయా విరిగి నలిగిన హృదయముతో వారికి వచ్చిన కష్టాన్ని బట్టి, వారికి వచ్చిన దుఃఖాన్ని బట్టి దిగులు చెందుతున్నారో, మరి కుటుంబంలో శాంతి లేక సమాధానము లేక జీవిస్తున్నారో వారికి తండ్రి శాంతిని సమాధానాన్ని అనుగ్రహించమని బ్రతిమిలాడుకుంటున్నాం. అయా ఎటువంటి అయా మరి కుటుంబ సమస్యలున్నా, భార్యాభర్తల మధ్య విభేదాలున్నా వాటన్నిటిని తొలగించండి నా ప్రభా. ప్రతి బిడ్డకు తండ్రి సమాధానమును శాంతిని అనుగ్రహించండి నా దేవా. ఇంకా ప్రభా చెప్పుకోలేనటువంటి బాధతో కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడిచి నాట్యముగా మార్చండి. అయా మరి తండ్రి నెమ్మదికరమైనటువంటి జీవితాలను బిడ్డలకు మీరు ప్రసాదించండి. ఈ రాత్రికాల సమయములో నా తండ్రి ప్రతి ఒక్క గృహానికి మీరు తోడై ఉండండి. మీ కంచెను, మీ కాపుదలను, అయా మీ యొక్క ప్రొటెక్షన్ ని ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు సర్వశక్తిమంతుడు సజీవుడైన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఫలింపచేసి విస్తరింపచేయునుగాక.